నువ్వు నీ రాయుడు పీకేది రేయ్ ఈ కుట్రకి అసలు కారు కడైనా రాయుడు ముందే తెలుస్తా నీ సంగతి వాడు సంగతి రైట్ చాలెంజ్ సవాల్ మీ వీధిలో మీ ఇళ్ల ముందు మీ కళ్ళ ముందు మీ వాణ్ణి కొట్టుకుంటూ తీసుకెళ్తున్నాను తమ్ముంటే వచ్చా పండ్రా ఎన్ని గుండెలు నీకుంటూ రా నేను ముక్కల ముక్కలకి అడుగు ముందుకు వేశా ఓ గుండెల్లో దిగిపోద్ది గురపం ఎంత కత్తే ఉందా లేరా నీకు చీరా సిక్కు పడుతున్నావా మా అక్క ఆలస్మా వచ్చిరా పది మందిలో నెల లాగినప్పుడు ఏమైపోయిందిరా ఈ సిక్కు సిగ్గు గడుపు కూడా అర్హత లేరు నా ఊళ్ళో నా వీధిలో నా మనిషిని పైగా నా కుడు కొట్టుకుంటూ నా ఇంటికి తీసుకొస్తావా ఊరి పెద్దలికాన్ని కులం కట్టుబడిని కాదంటే ఏం జరుగుతుందో తెలుసా ఏం కట్టుబాటుకు కట్టు సలా నీ ముందు చేతులు కట్టుకు నిలబడ్డ భీముణ్ణి న్యాయం కోసం పంచాయతీకి వచ్చి నీ పంచలో తల వంచుకు నిలబడ్డీ నా చేనుకి నీరు అందకుండా తీర్పు చెప్తావురా నువ్వు మేం తాగే నీళ్ల చెరువులో నీ తొత్తుల చేత కొట్టు కొట్లు కడిగిస్తావురాయ్ మా దళితుడు చింతేస్తేనే ఆకాశం నుంచి గంగమ్మ తల్లి నేల దిగొచ్చిందిరా మా దళితుల చెయ్యి తగిలితేనే నీలమ్మ తల్లి పొలక నుంచి ఎలుగు పంటలు పండుతురా అట్లాంటి దళితులు కనిపిస్తే మహిళ పోట్లాడితే మహిళ తగిలితే మహిళ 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 అంటూ మా మెడకు మంతా మనకు తాటకు కట్టి మమ్మల్ని వీధుల మీరు తరతరాలుగా మహిళ పడ్డ మా జాతి మా జాతి కాదు మీ జాతి చరిత్ర తిరుగు రాస్తాడు రా ఈ దళిత మీ కట్టుబాట్లకు కాలం చల్లింది మీ పంచాయతీలకు పంచనామా జరిపిస్తాం ఇక నుంచి ఎక్కడైనా ఏ ఊళ్ళో అయినా ఏ సీమలో అయినా ఏ ప్రాంతంలో అయినా పంచాయతీలు జరిపించేది మీ సమరసింహారెడ్లు మీ నరసింహనాయుళ్ళు మీ పెద్దరాయుళ్ళు కాదురాలు ఎప్పుడే వెళ్ళినా చేనుకు తర తరతరాలుగా మా బతుకులకు నువ్వు వేసిన గండిని తక్కువ నువ్వు గాని మీ తాపేదారులు గాని ఎవరైనా అట్టొచ్చారో ఈ కులపాన్ని మీ కుండెల్లో కూచ్చుతాను ಬೋಡಿಯ ಮುಂಭೇ ఇన్స్పెక్టర్ ఈ ఊళ్ళో ఆ దళితులు నా ముందు ఇంకెప్పుడు తలెత్తకుండా ఉండాలంటే ఆ గూడాన్ని ఓ కారం చేడు ఓ నీరు కొండ ఓ చుండూరు ఓ వేంపెంట చెయ్యాలి ముందే తినండి కొత్త బట్టలు తెచ్చారా ఇదో గౌరీ ఇది నీకు ఏ ఆ అన్ని పిల్లలకేనా మరి బావుగారికి ఏం తెలియదా తెచ్చా ఎప్పుడు నాకేం తెచ్చావని అడుగుతావు తప్ప నా తమ్ముడేమన్నా అని అడిగావా అన్నగేదేంటి బావుగారిని నాకు కాకపోతే ఇంకెవరికి తెస్తాడు భలే చెప్పేశావ్ బావా భలే చెప్పేశావా రేపు పెద్ద పండగ కాదు కదా కొత్త బట్టలు కొన్నావేటి రేపేంటో చెప్పుకో చూద్దాం ఇలా మంగళవారం అయితే రేపు బుధవారం మంగళవారం బుధవారం కాదు రేపేంటో తెలుసా మీ ఇద్దరి పెళ్లి రోజు బావా అక్క తీసుకోవే తీసుకో ఏ బావా రావా ఎంత పెద్దడు అయిపోయావరా అదైతే పెద్ద అయిపోవటం మన అయి బతుకుంటే ఏసేవాడు కదా మన అయి చచ్చిపోయిన తర్వాత పుట్టింటి ముచ్చట్లన్నీ తీర్చాల్సిందండి నేనే కదా బావా నీకోసం కొత్త బట్టలు తీసుకొచ్చాను కట్టుకో దేవుడు మా అందరికీ పట్టుకొచ్చావు నువ్వేం తెచ్చుకున్నావురా తెచ్చుకున్నా తెచ్చుకున్నా చూడలే బావా చెప్పండి ఏంట అచ్చింతలు నాకీ చాలు బావా రేపు మీ ఇద్దరు కొత్త బట్టలు కట్టుకొని నా కళ్ళ ముందు నిలబడితే అక్క నిండు నూరేళ్లు పసుపు కుంకాలతో చల్లగా ఉండాలని మా అమ్మలాగా మా అయ్యలాగా నేను మీ మీద అక్షంతలు వేస్తుంటే తోడబుట్టిన తమ్ముడిగా నాకంతకంటే ఏం కావాలక్క తమ్ముడు మీ ఇద్దరు నాకు నాకు అమ్మా అయ్యలే ఆకలి పోగడతావా పోవేట్టు ఏ పిల్లలు రండి పోదన్నా రండి ఎవరిని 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 వదలొద్దు ఆ గూడి పోళ్ళకి మనం అంటే ఎవరు తెలియాలి ఆడా మగ పిల్ల జల్ల దొరికిన వాళ్ళని దొరికినట్టు దానికి ముఖ్యాలు చేయండి 去、哎 ఇంత పెద్ద తొమ్మిది నేను చూడలేదు ఇంత మందిని నేను కాపాడలేను మేము పోలీసు మేము ఏమీ చేయలేము మిమ్మల్ని మీరు కాపాడుకోండి అదిగో ఆడ తోట పారిపోండి పారిపోండి